తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు పలువురు ప్రముఖులు. ఉదయం VIP విరామ సమయంలో సోదే మఠం పీఠాధిపతి విశ్వవల్లభ స్వామీజీ, షిరూర్ మఠం పీఠాధిపతి వేదవర్ధన తీర్థ స్వామీజీ, శ్రీరంగం మఠాధిపతి ఫౌండ్రీకపురం అండవన్, విజయదుర్గం పీఠం మఠాధిపతి వెదురుపాక స్వామీజీ, కాశీ మఠం పీఠాధిపతి సదాశివానంద శర్మ, తెలంగాణ ఎంపీ రంజిత్ రెడ్డి, పాండిచ్చేరి మినిస్టర్ లక్ష్మీనారాయణ స్వామివారిని దర్శించుకున్నారు. వీరితో పాటు ప్రముఖ సహాయ నటి కరాటే కళ్యాణి, ప్రముఖ చిత్ర కథానాయకి నందితా శ్వేతలు వేర్వేరుగా స్వామివారిని దర్శించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేశారు.
తిరుపతి సాన్నిధ్యంలో ఉన్నాను. సో చాలా మంచి దర్శనం అయింది. At the same time 2024 start అయింది. అండ్ నిన్ననే ఇక్కడ ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆంధ్రప్రదేశ్ అక్కడ నుంచి ఒక అవార్డు కూడా వచ్చింది. సో న్యూ ఇయర్ ఇంకేం కావాలి, మంచి దర్శనం. I think ఈ సంవత్సరం చాలా మంచి మూవీస్ చేశానని అనుకుంటున్నాను.